బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ప్రజలకు ఏం చేశాయో చెప్పి ఓట్లు అడగాలన్నారు కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. ఖమ్మం నగరంలోని సంజీవరెడ్డి భవనంలో నిర్వహించిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణతో కలిసి పాల్గొన్నారు. చైతన్యవంతమైన ఖమ్మం జిల్లా పట్టభద్రులు ఈసారి ప్రశ్నించే గొంతుకకు తమ ఓటు వేసి శాసనమండలికి పంపాలని విజ్ఞప్తి చేశారు మల్లన్న. తనను గెలిపిస్తే ప్రజా సమస్యలపై మండలిలో పోరాడతానని, తాను ఏ పార్టీలో లేనప్పుడే ప్రజల సమస్యలపై స్పందించిన విధానం గుర్తు చేసుకుని ఓటు వేయాలన్నారు.
ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఈ ఉప ఎన్నికను క్రియేట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓవైపు, ఈ ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ మరోవైపు ఇక్కడ అభ్యర్థులు నిలబెట్టింది. ఏ అర్హత లేకుండా అసలు పట్టభద్రుల ఓట్లు అడగడానికి రవ్వంత హక్కు లేనటువంటి పార్టీలు ఇవాళ మేము ప్రశ్నించే గొంతుకనని చెప్పి వాళ్ళిద్దరిని ఎవరో ఇద్దరిని దోలిస్తూ ఉన్నారు. వాస్తవానికి సోదరులారా, ఈ ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అయినా ప్రజలే పెద్దవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు, పట్టభద్రులే మేధావులే గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళు మేధావితనంతో ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళ ప్రతినిధిగా ఎవరు ఉండాలి?
మిత్రులారా, మీకు తెలుసు, నేను ఖమ్మం నుంచి టూ టర్మ్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీరు గతంలో ఆశీర్వదిస్తే ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తిని. సో కాంగ్రెస్ పార్టీ ఒక కోఆర్డినేషన్ కమిటీ అని వేసి ఎలక్షన్స్ గురించి నన్ను దాన్ని కన్వీనర్గా పెట్టి మన కత్తి వెంకటస్వామి గారు దాంట్లో మెంబర్, ఇంకొక ఐదుగురు సభ్యులు ఉన్నారు. మేమందరం కూడా ఈ గత వారం నుంచి కూడా వారి తీన్మార్ మల్లన్న గారు, మీకు తెలుసు ఇప్పుడు మన అభ్యర్థి కాంగ్రెస్ తరఫున ఆయన, వారు వారి మద్దతుగా మేము ఇండిపెండెంట్గానే ప్రతి దగ్గరికి తిరుగుతూ ఉన్నాం. అది ఆ సందర్భంగా ఈరోజు ప్రెస్లో మీ ద్వారా కూడా ఖమ్మం ఓటర్లందరికీ కూడా గ్రాడ్యుయేట్స్ అందరికీ అప్పీల్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను నేను. మిత్రులారా, మీకు తెలుసు, నేను ఖమ్మం నుంచి టూ టర్మ్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీరు గతంలో ఆశీర్వదిస్తే ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి.